సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎస్ breaking news చూస్తున్నాం. పాకిస్తాన్ కు మరో షాక్ తగిలినట్లుగా మనకి సమాచారం అందుతోంది. Karachi లోని Malir Jail నుంచి రెండు వందల మంది ఖైదీలు పరారైనట్లుగా తెలుస్తోంది. సోమవారం అర్ధరాత్రి జైలు అధికారులపై దాడి చేసి మరీ వారు వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. జైలు మెయిన్ గేటు బద్దలు కొట్టుకుని పరుగులు తీశారు ఖైదీలు. ఖైదీలపై పోలీసులు కాల్పులు జరిపారు. అయినా కూడా ఇరవై మంది మృతి చెందారని వార్తలు వినిపిస్తున్నాయి. ఖైదీల దాడిలో పోలీస్ ఆఫీసర్లకు తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం. Karachi లో భూకంపం సంభవించిన సమయంలో ఖైదీలను బారక్ నుంచి గ్రౌండ్లోకి తీసుకొస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. పారిపోయిన ఖైదీలంతా కరుడుగట్టిన క్రిమినల్స్, తీవ్రవాదులుగా చెప్తున్నారు. ఎస్, పాకిస్తాన్కు పోయే కాలం వచ్చిందా అంటే ఆ దేశంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవునని చెప్పక తప్పదు. పహల్గాం దాడి జరిగిన తర్వాత నుంచి ఇప్పటివరకైతే పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఒక పక్క భూకంపాలు, ఈరోజు ఖైదీలు బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఖైదీలు కూడా కరుడుగట్టిన తీవ్రవాదులుగా చెప్తున్న పరిస్థితి చెప్తున్నారు. ఒకవైపు భారత యుద్ధం, మరోవైపు సొంత దేశంలో అంతర్యుద్ధం. ఇప్పటికే బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా కూడా ప్రకటించుకుంది. బలూచిస్తాన్ కూడా ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ పై ఎలాంటి దాడులు చేసింది, ఎంతమంది సైనికులు చనిపోయారు అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా అది జరుగుతున్న పరిస్థితి. సింధ్ రాష్ట్ర ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. వీటికి తోడు ప్రకృతి కూడా పగబడుతూ వరుస భూకంపాలు. ఇవి చాలవన్నట్టు ఈరోజు పాకిస్తాన్కు మరో బిగ్ షాక్ తగిలినట్లయింది. Karachi జైలు నుంచి రెండు వందల మంది తీవ్ర ఖైదీలు తప్పించుకుపోయినట్లుగా సమాచారం. సోమవారం భారీ భూకంపం Karachi ని కుదిపేసిన విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో Karachi లోని Malir Jail లో గోడలు పడిపోయాయి. దీంతో సోమవారం అర్ధరాత్రి జైలు అధికారులు ఖైదీలను బ్యారెక్ నుంచి గ్రౌండ్లోకి తీసుకొస్తూ ఉండగా జైలు అధికారులపై దాడి చేసి మరీ జైలు మెయిన్ గేటు బద్దలు కొట్టుకుని పరుగులు తీశారు ఖైదీలు. దాదాపు ఏడు వందల నుండి వెయ్యి మంది ఖైదీలు జైలు ప్రధాన ద్వారం వద్ద పారిపోవడానికి ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు కాల్పులు జరపడంతో పలువురు వెనక్కి తగ్గినట్లుగా కూడా సమాచారం అందుతోంది. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు ఇరవై మంది దాకా మృతి చెందినట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై మాత్రం అక్కడి ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అలాగే పోలీసులు జరిపిన కాల్పుల్లో పలువురు గాయపడ్డారు. ఖైదీల దాడిలోనూ పలువురు పోలీసు ఆఫీసర్లకు కూడా తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం. పరారైన ఖైదీల్లో కొంతమందిని తిరిగి అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. సుమారు నలభై నుంచి యాభై మందిని పోలీసులు పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. మిగిలిన వారి కోసం తీవ్రంగా అధికారులైతే గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడెక్కడ అక్కడక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిఘా పెట్టినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ ఖైదీల గురించి పారిపోయిన నిందితుల గుర్తింపు కార్డుల ఆధారంగా వారి గ్రామాలు, ఇళ్లు, పరిసర ప్రాంతాలు సోదాలు కూడా చేస్తున్నారు అధికారులు. Escape అయిన వారిలో కరుడుగట్టిన క్రిమినల్స్, నరరూప రాక్షసులు ఉండడం పాక్ గుండెల్లో ఇప్పుడు గుబులు రేగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే జైలు నుంచి వంద మందిలోపు మాత్రమే పారిపోయారని అక్కడ ప్రభుత్వం చెప్తున్న మాట. కానీ జైలు సిబ్బంది నిర్లక్ష్యమే ఖైదీల పరారుకు కారణమని కూడా Karachi హోంమంత్రి వెల్లడించిన పరిస్థితి కనిపిస్తోంది.